త్వరలో ములుగు జిల్లా కేంద్రం మున్సిపాలిటీగా ఏర్పాటు కానుంది. మల్లంపల్లి మండలం ఏర్పాటుతో పాటు ఏటూరు నాగారం డివిజన్ త్వరలో పూర్తి కానుందన్న మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా ఏర్పడిన నాటి నుంచి ములుగు పట్టణం పంచాయతీగానే కొనసాగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ములుగు మున్సిపాలిటీ కలను నెరవేర్చామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు పూర్తి చేస్తామని మంత్రి సీతక్క అన్నారు.
మున్సిపాలిటీ కలెక్టర్ గారు రాగానే దాని యొక్క ఫైల్ కూడా మూవ్ చేయడం జరిగింది. నిన్న మరి మన సీఎం గారు కూడా గత 2-3 సార్లు గవర్నర్ గారిని కలిసినప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నీ కూడా మరి పంపించాలి అని చెప్పడంతో నిన్న ములుగు అంటే విముక్తి కలిగింది. వాస్తవంగా అది చాలా రోజుల నుంచి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి వెళ్ళింది. అది గత గవర్నమెంట్లో కూడా ఎప్పుడో రావాల్సింది ఉండే, అది రాక అట్లనే పెండింగ్ ఉండే. సీఎం గారు చొరవ తీసుకొని మున్సిపాలిటీని మరి గవర్నర్ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఆర్డర్స్ ఇస్తూ బయటకు వచ్చింది. అదేవిధంగా మల్లంపల్లి మండలం మన యొక్క ఇంకా తర్వాత ఇది మన ఏటూరు నాగారం డివిజను ఇవన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. మేము ఏమేమైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా అవి సరే కొంత అప్పటికప్పుడు ఎలక్షన్ల ముందు కొన్ని జీవోలు ఇచ్చిర్రు. అట్లా కాదు, ఎప్పటి నుంచో ములుగు జిల్లా అనేది అన్ని జిల్లాలు ఏర్పడక ముందు నుంచి జరిగిన పోరాటం, కానీ లాస్ట్ జిల్లాగా వచ్చింది, అయినా సంతోషించడం. ఇంకా మల్లంపల్లి మండల ప్రజలు కూడా చాలా రోజుల నుంచి పోరాడుతున్నారు. అందులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వేరే గ్రామాలను కలపడంతో వాళ్ళు వద్దు అని మన కలెక్టర్ దగ్గరికి మేము ఇందులో కలవము అని కూడా కొన్ని పెట్టిర్రు. అట్లాంటి ఆబ్జెక్షన్స్ కూడా వెరిఫై చేసుకొని తొందరలోనే దానికి కూడా విముక్తి కలిగే విధంగా మరి తప్పకుండా చేస్తాం. ఈ నియోజకవర్గం ఈ